హాయ్ హలో, నేను మీ Sreenu Bhooma. మనం ఈరోజు శ్రీ వాగ్దేవి శిల్పకళా మందిరం యొక్క శిల్పాల గురించి మనం తెలుసుకుందాం. వాళ్ళు చాలా అద్భుతంగా శిల్పాలు చెప్తున్నారు. ఈ ప్రదేశం వచ్చేసి హిందూపురం నుంచి బెంగళూరుకు వెళ్ళే రోడ్ ఇది. ఇది మిటిమీదపల్లికి ఆ కిరికెరకు మధ్యలో ఉంటుంది. ఇక్కడ మీసం తిప్పుతున్నాడు ఆజాద్ చంద్రశేఖరం అని ఆయన. చాలా బాగా చెక్కారు. ఇలాంటి విగ్రహాలు ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటే మీకు చూపిస్తాను, ఇంకా వచ్చేయండి. ఇది వినాయక విగ్రహము. మనకు మందిరంలో పెట్టుకోవడానికి, మామూలుగా ఇంటి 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 ముందు కానీ, మందిరంలో పెట్టుకోవడానికి కానీ, దేవాలయాలకు కానీ, ఎక్కడైనా కానీ చాలా వీళ్ళు చెక్కిస్తారనమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి అమ్మవారి విగ్రహం. అమ్మవారి విగ్రహం కూడా బాగా చెక్కారు వీళ్ళు. యువతలు వచ్చేసి రా సీతారామ లక్ష్మణులు విగ్రహాలను చూస్తున్నాం. ఇది నల్లరాతి చెక్కారు. అటు చూస్తే అమ్మవారి విగ్రహం. ఇది చూడండి, అమ్మవారి విగ్రహం చాలా బాగా చెక్కారు, ఎంతో అద్భుతంగా చెక్కారు అనమాట. అటువైపు అటువైపు కూడా కొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఇది చూడండి, ఇది దేవాలయం ముందు ఇది ధ్వజస్తంభం అనమాట. చిన్న ధ్వజస్తంభం ఇది, ఆరడుగులు ఆరడుగులు ఉంది. దేవాలయం ముందు పెట్టుకోవడానికి ధ్వజస్తంభాలు. ఇది పెద్ద ధ్వజస్తంభం ఇది చూడండి. ఇటువైపు చూసుకుంటే కెమెరా ఇటువైపు రా నరేష్, ఇటువైపు రా. స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు విగ్రహము చాలా అద్భుతంగా రౌద్రంగా ఉంది, చాలా అందంగా చెక్కారు. ఇటు చూసుకుంటే వాల్మీకి మహర్షి, మనము సర్కిల్లో పెట్టుకోవడానికి ఆ వాల్మీకి మహర్షి రామాయణం రచించింది ఏనే, అందరికి తెలిసిన విషయమే. ఆ మామూలుగా వాల్మీకులు వాళ్ళ దేవాలయంలో పెట్టుకోవడానికి కానీ, సర్కిల్లో పెట్టుకోవడానికి కానీ ఇక్కడ ఆర్ట్ ఇచ్చినట్టుగా ఉన్నారు. ఈ విగ్రహం చాలా బాగా నల్లరాత చెక్కారు, చాలా అద్భుతంగా చెక్కారు. ఇటు చూడండి, ఇది కూడా అమ్మవారి విగ్రహము. పక్కన సింహం ఉంది, అమ్మవారి వాహనం సింహం. ఇక్కడ చూసుకుంటే నాగులు కూడా చెక్కుతున్నారు వీళ్ళు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది కొండరాయి పెద్ద ఇది. ఆ కొండరాతితో మనం హనుమాన్ విగ్రహం చెక్కారు. కొండరాతితో హనుమాన్ విగ్రహం కూడా చాలా చక్కగా చెక్కారు. ఇటు చూసుకుంటే అబ్దుల్ కలాం, మామూలుగా విశ్వవిద్య యూనివర్సిటీలో పెట్టుకోవడానికి, కళాశాలలో పెట్టుకోవడానికి, కాలేజీలో ఎక్కడైనా స్కూల్లో పెట్టుకోవడానికి కానీ, సర్కిల్లో పెట్టుకోవడానికి ఆ ఇది మామూలుగా అబ్దుల్ కలాం విగ్రహాలను చెక్కిస్తుంటారు. వీలైతే చాలా అద్భుతంగా చెక్కారు విగ్రహం కూడా. ఇక్కడ చూస్తే మన కరాటేని కనుక్కున్నది ఇతనే అనమాట. ఈ ఇతని విగ్రహం కూడా వీళ్ళు ఈ వాగ్దేవి శిల్పకళా మందిరం వాళ్ళు చాలా చక్కగా చెక్కారు. ఎవరు ఇచ్చారు పెద్ద ఆర్డర్ ఇది? ఏ ఊరు వాళ్ళు? మడకశిర వాళ్ళు దీన్ని ఆర్డర్ పెట్టారంట. ఇదైతే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూసుకుంటే ఈయన వచ్చేసి, ఈయన ఎవరు పెద్దయ్య?
ఆ ఈయన వచ్చేసి ఆర్ఆర్ఎస్ లీడర్ అనమాట. ఈయన విగ్రహం కూడా చాలా బాగుంది, మంచి కళగా ఉంది విగ్రహం. ఇక్కడ చూసి ఇది చూస్తుంటే మనకు ఒక పాట గుర్తొస్తుంది, నటరాజ శత సహస్ర రవితేజ. ఇది వచ్చేసి మన కళాశాలలో పెట్టుకుంటున్నారు. మామూలుగా ఇది ఇట్లాంటి విగ్రహాలు వచ్చేసి ఆ డ్యాన్స్ స్కూల్లో పెట్టుకుంటుంటారు. డ్యాన్స్ స్కూల్లో కానీ మామూలుగా స్కూల్లో డ్రామా హాల్స్ ఉంటాయి కదా, అట్లాంటి అట్లాంటి చోట పెట్టుకోవడానికి ఇట్లాంటి విగ్రహాలని ఆర్డర్ పెడుతుంటారు అనమాట. వీళ్ళు కూడా చాలా అద్భుతంగా చెక్కారు. వీళ్ళు ఇక్కడ తుంబరులు నారదులు ఉన్నట్టు ఉన్నారు కదా వీళ్ళు. వీళ్ళు తుంబరులు తుంబరులు నారదులు, మామూలు తబలా వాయించే వాళ్ళు. వాళ్ళంతా చుట్టుపక్కల ఇతని చుట్టూ నట నటరాజ విగ్రహం చుట్టూ ఆ వాళ్ళని కూడా చెక్కారన్నమాట వీళ్ళు. చాలా బాగుంది. ఓకే, బౌద్ధ విగ్రహం చిన్నది, బౌద్ధ విగ్రహం చిన్నది అనమాట. చాలా అందంగా ఉంది, ముచ్చటగా ఉంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే మామూలుగా తులసి తులసి కోట మనం రాతితో చెక్కారు. తులసి కోట కొండరాయితో చెక్కారు అనమాట. చాలా బాగా చెక్కారు. మంచి రాయల్ లుక్ వస్తుంది ఇంటి ముందు పెట్టుకుంటే. ఆ మామూలుగా పూర్వీకులు ఇట్లాంటివి వాడేవారు, పూర్వీకులు వాడేవారు అన్నమాట ఇట్లాంటివి. అలాగే నాగులతో పాటు ఇంకా ఇంకా హనుమాన్ విగ్రహం చూసుకోవచ్చు, హనుమాన్ విగ్రహం చూసుకోవచ్చు, ఎంత బాగా చెక్కారు. దేవాలయాల కోసం హనుమాన్ విగ్రహాన్ని కూడా ఎవరో ఆర్డర్ పెట్టినట్టున్నారు. ఇక్కడ చూసుకుంటే గంగను ఆకాశం నుంచి భూమికి తీసుకొచ్చిన భగీరథుడు ఎంతో గొప్పగా చెక్కారు విగ్రహాన్ని. మంచి మంచి వీళ్ళ వీళ్ళ దగ్గర మంచి నైపుణ్యం ఉంది. చేయి తిరిగిన కళాకారులు వీళ్ళు, చాలా అద్భుతంగా చెప్తున్నారు. ఇంకా చూసుకుంటే చాలా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మన వివేకానంద విగ్రహం కూడా ఇంకా తయారులో ఉందన్నమాట. ఆల్మోస్ట్ పూర్తి అయింది. చాలా అందంగా ఉన్నాడు మన వివేకానంద. వివేకానంద విగ్రహం కూడా చాలా అందంగా ఉంది. ఇటు చూసుకుంటే హనుమాన్ విగ్రహాలు, వినాయకులు, ఇక్కడ నాగులు నాగుల విగ్రహాలు ఉన్నాయి చిన్న చిన్నవి. ఇక్కడ నంది విగ్రహం కూడా చాలా ముచ్చటగా ముద్దుగా ఉంది. మామూలుగా మనం చూస్తుంటాం కదా, సినిమాలో చూస్తుంటాం మనం ఇంద్రలోకంలో ఉండే ఇట్లాంటి ఐరావతాలు. ఈ పాల పాలరాయితో చెక్కారన్నమాట వీళ్ళు, చాలా బాగా చెక్కారు. ఈ స్తంభం చూసుకుంటే కనుక ఈ చోళుల కాలంలో మామూలు నిర్మించుంటారు కదా దేవాలయాలు, చోళుల కాలంలో కానీ పురాతనమైన ఇంకా వేరే వేరే రాజులు కానీ ఎవరైనా నిర్మించారు కదా, అప్పట్లో వాళ్ళు ఎంత అందంగా చెక్కారో వీళ్ళు కూడా అంత అందంగా చెక్కారని అనిపిస్తుంది. ఎందుకంటే మనం చూస్తుంటాం కదా లేపాక్షిలో కానీ కంబదూరులో కానీ హేమావతి అక్కడున్న దేవాలయాల్లో కానీ ఇలాంటి స్తంభాలు చూస్తుంటాము. వాటిని ఏమాత్రం తీసుకోకుండా అయితే వీళ్ళు చెక్కారనమాట. ఇది చెయ్యి తిరిగిన కళాకారులు వీళ్ళు. ఇక్కడ ఇక్కడ ఓనర్ మల్లికార్జున గారు ఉన్నారు. ఈ పెద్ద ఆయన దగ్గర అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు దీని గురించి ఏం చెప్తారు, ఆ విగ్రహాల గురించి, ఈ షాప్ గురించి?
ఇది చాలా మేము పూర్వం నుంచి చేస్తున్నాం సార్. మా తాత మా వృత్తి ఇది.
మీ వృత్తి ఇది? ఓకే
చాలా ఆరు ఏడు తరాల నుంచి చేస్తున్నాం.
ఓకే ఓకే ఆహా,
ఆ బ్లాక్ రాయిలో ఎక్కువ చేస్తాం శిల్పాలన్నీ.
అదే మీకు మీరు ఏం దేనికి చేస్తారు ఇవి విగ్రహాలు?
ఇవి విగ్రహాల పూజ చేసుకునే దానికి, సర్కిల్లో నిలబెట్టేదానికి.
ఓకే,
ఏ విగ్రహం మీరు సమాధుల మీద విగ్రహాలు పెట్టుకుంటారు కదా ఎవరైనా సరే, ఆ విగ్రహాలు ఫోటో ఇస్తే తయారు చేపిస్తాం.
అవునవును అవునవును. ఓకే ఓకే, మీకు ఫోటో ఇస్తే దానికి దానికి తగ్గట్టుగా మీరు
ఆ తగ్గట్టు చేస్తాం. రాజస్థాన్ విగ్రహాలు కానీ చేస్తాము.
అదే అదే. మీరు ఎక్కడ ఎక్కడ మీ ప్లేస్ అది ఎక్కడ మీ నేటివ్ ప్లేస్?
మాది అది మాది ఆళ్లగడ్డ.
ఇదే ఆలగడ్డనా? మీ పూర్వీకులంతా ఇదే వృత్తిలోనే ఉండారు.
ఇదే వృత్తిలో ఆరేడు తరాల నుంచి ఇక్కడే వాళ్ళు శ్రీశైలము, తిరుపతి అంత లెక్క చేస్తారు.
అవును అవునండి, ధ్వజస్తంభాలు కూడా చేస్తున్నారు.
ధ్వజ స్తంభాలు, ఆ అన్ని ఏనుగులు, ధ్వజ స్తంభాలు మొత్తం మీరు ఫోటో ఇస్తే దాని ప్రకారం చేస్తాం సార్.
అవును అవును, ఓకే, అవునండి అవునండి. ఓకే నరేష్. ఈ వాగ్దేవి శిల్పకళా మందిరం యొక్క అడ్రస్ వచ్చేసి ఇది బెంగళూరుకు వెళ్ళే రోడ్ అనమాట. హిందూపూర్ నుంచి బెంగళూరుకు వెళ్ళే రోడ్ ఇది. అది మిల్లు మన మిటిమిందపల్లి దాటిన తర్వాత ఇది రైట్ సైడ్ లో వస్తుంది. హిందూపూర్ నుంచి వెళ్ళేటప్పుడు మిటిమిందపల్లి దాటిన తర్వాత ఆ రైట్ సైడ్ లో వస్తుంది. ఇది వచ్చేసి ఎల్ఆర్జీ స్కూల్ దగ్గరే ఉంటుంది అనమాట. ఇది ఎల్ఆర్జీ స్కూల్ కాలేజీ దగ్గరే ఉంటుంది. ఇది వాగ్దేవి శిల్పకళా మందిరం అది వచ్చేసి అక్కడ ఫోన్ నెంబర్లు ఉంటాయి. మీకు ఏమైనా విగ్రహాలు కావాలంటే ఆ contact number contact number screen మీద వేస్తాము. మీకు ఏమైనా విగ్రహాలు కావాలంటే మనకి కాల్ చేసి మీరు విగ్రహం ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీ Sreenu Bhooma. బాయ్.